నూతన సంవత్సరం శుభాకాంక్షల సందర్భంగా ఉమ్మడి Adilabad జిల్లాలోని ప్రముఖ దేవాలయాల్లో భక్తుల రద్దీ కనిపిస్తోంది. ఉదయం నుంచే ఆలయాల వద్ద భక్తులు బారులు తీశారు. కొత్త సంవత్సరం శుభారంభం కావాలని కుటుంబ సమేతంగా భక్తులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నారు. కొన్ని దేవాలయాల్లో స్వామివారికి ప్రత్యేక అలంకరణలు, ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు అన్ని ప్రాంతాల్లో, అన్ని దేవాలయాల్లో పెద్ద ఎత్తున మరి భక్తులు వచ్చి దేవాలయం దర్శించుకొని దేవతల ఆశీర్వాదం తీసుకునే సందర్భం పెద్ద ఎత్తున వస్తున్న సందర్భాలు. ఈ సందర్భంలో ముక్కోటి దేవతలు కోరేదల్లా ఈ సంవత్సరం అంతా మన రాష్ట్ర ప్రజలు, మన జిల్లా ప్రజలు, మంచిర్యాల నియోజక ప్రజలు సుఖంగా సంతోషంగా ఉండే దిశగా, అదేవిధంగా సకాలంలో వర్షాలు పడి ఈ ప్రాంతమంతా సస్యశ్యామలయ్యే దిశగా, అదే కాకుండా ముఖ్యంగా ముక్కోటి దేవతలు కోరేదల్లా మంచిర్యాల నియోజక ప్రజలు సుఖంగా సంతోషంగా వారి వారి రంగాల్లో అభివృద్ధి కావడానికి ముక్కోటి దేవతలు ఆశీస్సులు ఉండాలని కోరుతూ మరొకసారి మంచిర్యాల నియోజక ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన
ఓం నమో నారాయణాయ. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజు నూతన సంవత్సరం కాబట్టి దైవ దర్శనానికి వస్తే అంత సంవత్సరం అంతా మంచి జరుగుతుందని కోరుకుంటాం కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ నూతన సంవత్సరంలో అంతా బాగా జరగాలి, అనుకున్న ఫలితాలని సాధించాలి, ఆ దైవ అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటున్నాం. ఓం.
వెంకటేశాయ. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మొదటి సంవత్సరము మొదటి రోజు కాబట్టి మేము దైవ దర్శనానికి వచ్చాము. అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే మేము మొదటి రోజు దైవ దర్శనానికి వచ్చి ఆ దేవుణ్ణి వేడుకుంటాం, అందరూ బాగుండాలని. లోకంలో అంతా అందరూ బాగుండాలి. దైవ దర్శనం అందుకే చేసుకోవడానికి మేము వస్తున్నాము. వెంకటేశాయ. ఆంగ్ల.